హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మేమైతే ఎగ్జిబిషన్కి వచ్చినామండి ఎగ్జిబిషన్కి వచ్చినామండి. చూసేయండి, ఫన్నీ ఫన్నీ ఉంది ఎగ్జిబిషన్ అయితే. ఇది వచ్చేసి బాహుబలి సెట్ మొత్తం తీసుకొచ్చి బా ఈ ఎగ్జిబిషన్లో పెట్టినారు. నేను మా ఆయన ఇద్దరం వచ్చినాము. నేను మా ఆయన కాదు, మా ఫ్రెండ్స్, మా అన్న, మా ఫ్రెండ్ వాళ్ళ అన్నలు అందరూ వచ్చినాం అనమాట. మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ అంటే ఫ్రెండ్స్ సర్కిల్లో వచ్చినాం అనమాట. బాహుబలి సెట్ అంతా చూసేయండి. చాలా అంటే చాలా నేనైతే మొత్తం గిన్నెరుగలు తిరిగినాను అనమాట. ఎటంటే ఒక చిన్నపిల్లలాగా మొత్తం తిరిగి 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 పెట్టినాను బాహుబలి మొత్తం. అంటే నా నాకు ఇష్టం వచ్చినట్టు నేను ఉన్నాను అనమాట. అక్కడ ఎవరు తక్కువ, జనాలు తక్కువ ఉన్నారు. ఎందుకంటే ఫెస్టివల్లో జనవరి క్రిస్మస్ అప్పుడు బాగా ఎక్కువ వచ్చినారు. ఇప్పుడు కొంచెం జనాలు తక్కువ ఉన్నారు. నాకు ఇష్టం వచ్చినట్టు నేను ఉన్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి శివగామి శివగామి అనమాట. ఇంకా మా ఆయన అయితే ఇంకా రాజు మొత్తం నీదే ఏలుకో ఏలుకో అంటున్నాడు. ఇక్కడ నేను వాయిస్ ఎందుకు ఇచ్చానంటే ఆడ వచ్చేసి సాంగ్స్ పెట్టినారు, పాటలు పెట్టినారు. మళ్ళీ నాకు కాపీరైటింగ్ వస్తుంది, వీడియోకి ఇబ్బంది అయిపోతుందేమో అని నేను ఆ సాంగ్స్ తీసేసి నేను మళ్ళీ వాయిస్ ఇచ్చాను అనమాట. మొత్తం చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మాకు మా అన్న వాళ్ళు అందరూ మొత్తం వాళ్ళ కొద్ది వాళ్ళు ఉన్నారు, నా కొద్ది నేను వీడియోలు తీసుకుంటున్నాను అనమాట. ఇంకా మా ఆయన మా ఆయన అయితే లాస్ట్లో వచ్చినాడు. నేను ఫస్ట్ మా ఫ్రెండ్స్ అమ్మడు పోయినాను. మా ఆయన వచ్చేసి అంతా మొత్తం అయిపోయిన తర్వాత వచ్చినాడు. లాస్ట్లో ఒక టెన్ మినిట్స్ వచ్చినాడు. అప్పుడు నేను మా ఆయన చేతికి ఫోన్ ఇచ్చిన. ఫోన్ ఇచ్చి వీడియో దిబ్బా అంటే ఇంకా వీడియో తీసుకుంటే వీడియో తీసుకుంటే మొత్తం తిరుగుతూనే ఉన్నాం అనమాట. ఇక్కడ ఇంకా ఒకటి వచ్చేసి మొత్తం బాహుబలి సెట్ మొత్తం తీసుకొచ్చి పెట్టినారండి ఈడ. బాగానే ఉందన్నమాట. నంద్యాల ఇది వచ్చేసి. ఆమె అయితే నేను ఆమె అయితే నేను లోపలికి పోతుంటే, అమ్మ లోపలికి వద్దు, ఆ బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్ లోపలనే ఉండాలి మీరు, దాని లేక లోపలికి పోకూడదు అని చెప్పింది. నేనైతే లోపలికి పోనీకి కట్టప్ప దగ్గరికి నిలబడుకోనీకి చూసినాను. ఆమె అయితే పోకూడదు అన్నమాట లోపలికి, బయట నుంచే ఫొటోస్ తీసుకోండి అంటుంది. ఇంకైతే ఇంకా నేను పోవాలని చూసిన. నేను ఫస్ట్ ఆమె రమ్మనింది, అక్క నేను యూట్యూబ్లో వీడియో తీస్తున్నాలే అని చెప్పిన. సరే సరే అది కానీ అట్ట పోకూడదమ్మా, నిన్ను చూసి అందరూ చూస్తారు కదా అని చెప్పేసింది. మళ్ళీ అక్కడ ఒకటి బ్రేక్ డ్యాన్స్ మాదిరి ఉండే. నేను మా ఆయన కూడా వచ్చినాను అనుకో, నాకు ఇష్టం వచ్చినట్టు నేను ఉంటా. మా హస్బెండ్ వచ్చినాడు అనుకో, ఇంకా మా ఆయన మా మా ఇంట్లో వాళ్ళు వాళ్ళు వీళ్ళందరూ వచ్చినారనుకో, నాకు కట్టేసినట్టు ఉండాలి నేను వాళ్ళ దగ్గరనే. మా ఆయనకు నేను వీడియోలు తీస్తున్నా, ఆయన నాకు తీస్తున్నాడు, ఇద్దరం ఇద్దరం తీసుకుంటున్నాం. ఫోటోలు అయితే ఏం దిగలేదు ఎక్కువ, అంతా వీడియోనే. నాకు ఇంకా ఫోన్ గ్యాలరీ ఎక్కువ అయిపోయింది, ఫోటోలు కూడా నేను దిగనీకి లేదు ఈ మధ్యంగా. ఎక్కువ వీడియోలు తీయడం, దాంట్లో పెట్టడం, వీడియోలు తీయడం, దాంట్లో పెట్టడం, ఇంకా అదే సరిపోయింది అదే సరిపోయింది.
ఇది మొత్తం చూసేయండి, మొత్తం బాగానే ఉంది. ప్ర ప్రస్తుతానికైతే జనాలు ఎక్కువ లేరు కాబట్టి వీడియో తీసుకోవడానికి నాకు బాగా సహకరించినారు, జనాలు లేరు కాబట్టి. మా అన్న చూడండి, వీడు మా అన్నగాడు. అప్పుడప్పుడు చూస్తూ ఉండింటారు మీరు మా అన్నను వీడియోలలో చాలాసార్లు చూపించినాను అనమాట. వీడు మా అన్నగాడు, వీడు మా అన్నగాడు అని నవ్వుతున్నాడు. నేను చుట్టూ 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 తీసంటే వీడియో, కానీ బాగా అనిపించింది. జనాలు ఎక్కువ లేరు కాబట్టి. నేనే నేను ఎప్పుడు ఎగ్జిబిషన్కి పోయినా ఏం ఊగను, జస్ట్ తిరుగుతాను, ఏదైనా తినేది ఉంటే తింటాను. కానీ జెయింట్ వీళ్ళు అవి ఇవి ఎక్కినాను అనుకో నాకు వాంతులు వాంతులు అవుతాయి, అసలు నచ్చదు. ఇక్కడ చూడండి, మేమిద్దరం ఆమెలాగా నిలబడుకుంటున్నాం, నేను మా ఫ్రెండు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నాకు ఇష్టం వచ్చినట్టు నేను ఉన్నాను కాబట్టి నాకు బాగా అనిపించింది. అది అనుష్క దగ్గర మళ్ళీ బాహుబలి ఎట్ట నిలబడుకున్నాడట, అంటే వాళ్ళు ఎట్ట నిలబడుకున్నారో మేము అట్ట నిలబడుకొని వీడియోలు తీసుకున్నాం అనమాట ఫన్నీగా. నా చున్నీ అయితే నేను మీన వేసుకొని మరీ తీసుకున్నాను, భలే ఫన్నీగా అనిపించింది. మా ఆయన అయితే నవ్వుతున్నాడు, నేను ఆడినట్టు అంతా ఆడుతున్నాడు ఆటలు. నేను నేను ఎట్ట ఏమంటే అట్ట తీసి అంటాడు, అయితే ఏమన్నాడు అనమాట. అయితే బాగా అనిపించింది మొత్తం మేము వీడియో తీసుకోవడము అది ఇది బాగా నీట్గా అనిపించింది. కానీ వీడియో కొంచెం లెంత్ ఉంటుంది, ఖచ్చితంగా లైక్ అయితే ఇచ్చేసేయండి. లైక్ ఇచ్చేసి నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం చూపిస్తున్నాను కదా, కొంచెం పర్లే వీడియో పరంగా. నిన్న పోయింటింలే, ఈరోజు సండే కదా. మేము ఎప్పుడు వెళ్ళినామంటే ఎగ్జిబిషన్కు శుక్రవారం పోయింటిమి, శుక్రవారం పోయింటిమి అనమాట. ఆ వీడియో అనమాట ఇది. శుక్రవారము నేను కానాల నుంచి నంద్యాలకు వచ్చినప్పుడు నేను ఎగ్జిబిషన్కి పోయినా. ఆ రోజు నైట్ ఎగ్జిబిషన్కి పోయి, నేను మొన్న కానాలకు పోయింటి కదా, కానాల్లో నుండి ఈ వీడియో అయితే ఎట్ట తీసినాడంటే మా ఆయన, నువ్వు నిలబడుకో మధ్యలో నీ చుట్టూ నేను తిరుగుతాను వీడియో పట్టుకొని అని చెప్పి తీసినాడు. ఇది కూడా బాగా అనిపించింది. ఇంకా అద్దాల దగ్గరికి వచ్చినామండో, ఈ అద్దాలు తీసుకోనీకి ఎట్టుంది గుడ్డిదాన్ని మాదిరినానా, బాగుంటే చిన్న లైక్ చేయండి. ఆడ ఏం కొనిందిలే పెట్టిందిలే, అంత డబల్ రేట్ పెట్టినారు వాళ్ళు. జస్ట్ మేము ఊరికే చూసుకొని వీడియోల కోసం వీడియోలో పోజ్ ఇచ్చుకున్నాం అనమాట. ఏం కొనలే. గీత వాళ్ళ అన్న అయితే కొనుక్కున్నాడు ఒకటి, బండి మీద తిరుగుతుంటాడు కదా, కొనుక్కొని పెట్టుకున్నాడు. నేను మేమైతే జస్ట్ ఊరికట్ట పెట్టుకున్నాం, మాకు ఆల్రెడీ ఉన్నాయి ఇంట్లో. మేము జస్ట్ ఊరికట్ట పెట్టుకున్నాం ఎట్టుంటాయా అని చూసుకోనికి.
ఏముంటాయి ఊరికే వాళ్ళు ఎగ్జిబిషన్లో రేట్ ఎక్కువ పెట్టింటారు. మేము పెద్దగా లైక్ చేయం అలాంటివి. మామూలు అద్దాలు ఉన్నాయన్నమాట నా దగ్గర. ఇక్కడ వచ్చేసి గీత వాళ్ళ అక్క రమాదేవి పేరు, రమాదేవి వదిన, వదిన అవుతుంది నాకు. ఇంకా మేమిద్దరం వచ్చేసి లోపలికి లేడీస్వి ఉంటాయి కదా, దండలు, రబ్బర్ బ్యాండ్లు, చెంప పిన్నులు అవి ఇవి అన్నీ చూడనీకి వచ్చినాము. ఒక ఆమె మా వెనక కూడా వచ్చింది. నేను వీడియో వీడియో తీసుకుంటూ నేను పోతా ఉన్నా చూసుకుంటా. మా వెనకల ఒక ఆమె వచ్చింది. ఏందబ్బా ఈమె ఇట్టొచ్చింది అనుకుంటా. ఆమె ఆడ ఉన్న కస్టమర్, కస్టమర్ కాదు మామూలుగా ఆడ షాప్ ఓనర్ అనమాట. ఓనర్ వాళ్ళు కాదు, వాళ్ళు జస్ట్ ఒకట ఉండింటారు. ఆమె ఇంకా వస్తూనే ఉంది, మా అమ్మడు వస్తూనే ఉంది. ఓ అబ్బాయి ఈమె ఏందబ్బా ఇట్టొచ్చింది అనుకున్నా. మాట్లాడనీకి లేదు ఆడ. అంతా వీడియోలు మొత్తం నేను మాట్లాడినాను. ఏమంటే ఆడ సాంగ్స్ వచ్చినాయి. సాంగ్స్ రావడం వల్ల నాకు ఇబ్బంది అవుతుంది, నేను మళ్ళీ వాయిస్ ఇచ్చాను. లేదంటే న్యాచురల్గా అట్టే పెట్టేసేదాన్ని, పెట్టలేకపోతున్నాను. అక్కడ పరిస్థితులను బట్టి చూస్తే ఇంకా అది పెట్టకూడదు, పెడితే నాకు మళ్ళీ ఛానల్కి ఇబ్బంది అయిపోతుందని నేను ఇంకా పెట్టలేంలే. మళ్ళీ అద్దాల కాడికి వచ్చినాము. మా ఆయన తీసుకుంటున్నాడు అద్దాలు. వాడు అవి చూడండి ఎట్ట పెట్టుకున్నాడో మా ఆయనగాడు ఆడ. నాకు వానికి అసలు పోలికే ఉండదు, కొన్ని కొన్ని పోలిక ఉంటాయన్నమాట. వాడు అంతా మా నాన్న మాదిరి ఉంటాడు.
తినాలి మీ ఇద్దరు కాదు సరిపోతుందా?
గింజలు అవి ఇవి గోబీ తింటున్నాం. తినేటివి అయితే బాగా టేస్టీగా ఉంటాయి. గోబీ తింటున్నాం నేను మా ఫ్రెండు. గోబీ తీసుకొని గోబీ షేర్ చేసుకుంటున్నాం అన్న అనమాట. బయట గోబీ వచ్చేసి యాభై రూపాయలు అనుకోండి. లోపల అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ, తక్కువ క్వాంటిటీ, తక్కువ వేసేది వాళ్ళు తక్కువ, రేట్ ఎక్కువ. బయట అయితే కొంచెం బాగా దండిగా వస్తుంది. అని రేట్లు ఎక్కువ పెడతారు ఇక్కడ. ఇక్కడ గోబీ గోబీ పెట్టినారు. ఇక్కడ అప్పడం తిన్నాము, గోబీ తిన్నాము, అన్నీ చుట్టేసినాం అనమాట. ఈడైతే అందరం కలిసి అప్పడం తింటున్నాం. అప్పడం పోయినప్పుడల్లా అందరూ అప్పడం తింటారు చూడండి. పెద్ద అప్పడము, అది ఎంతనో మళ్ళీ ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్, యాభై రూపాయలు అనుకుంటా. యాభై రూపాయలు అది అప్పడం. బాగానే ఉండింది. దాంట్లో మసాలా వేసి ఇచ్చారు. అందరం షేర్ చేసుకోవచ్చు అనమాట. ఫ్యామిలీ పోతే ఒక అప్పడం తీసుకొని ఫ్యామిలీ మొత్తం కూర్చొని తింటే సరిపోతుంది. అప్పడం బాగా పెద్దగా ఇచ్చారనమాట. ఐస్ క్రీమ్ తినాలనిపించింది కానీ నాకు ఇంకా నాకు ఐస్ క్రీమ్ తినాలనిపించింది కానీ తినలేకపోయినా. ఏం తినబుద్ధి కాలేదు కానీ ఆడ ఐస్ క్రీమ్ ఉండే, ఐస్ క్రీమ్ తినాలనిపించింది.
ఇప్పుడైతే మేము అది ఎక్కుతున్నాం, బ్రేక్ డ్యాన్స్ ఎక్కుతున్నాం. అది ఎక్కినా సాము ఇంక నాకు వద్దులే, కళ్ళు తిరుగుతున్నాయి, వాంతులు అవుతున్నాయి. మా ఫ్రెండ్ బలవంతంగా ఎక్కించింది, పోదాం రా పోదాం రా అంటే పోయి కూర్చున్నాం. వద్దులే అది ఎక్కకూడదు ఈ జన్మలో ఇంక నేను ఏం ఎక్కను అనుకో ఫిక్స్ అయిపోయినా. ఇంకా ఈ జన్మలో నేను ఏమి ఎక్కకూడదు అనుకొని ఫిక్స్ అయిపోయినా. చూడండి, ఇది ఎక్కిన బ్రేక్ డ్యాన్స్ అంటారు దీన్ని. ఇది ఎక్కినాము. ఈ జన్మలో ఏమి ఎక్కకూడదని నేను ఫిక్స్ అయిపోయినా. ఇంకా ఎందుకంటే నాకు అవి ఏం పడవు, పడలే నాకు ఏం పడలే అలాంటివి. నాకు ఎందుకో కొంచెం కళ్ళు తిరిగినట్టుగా వాంతులు అవుతున్నట్టుగా అనిపిస్తాయి. ఈ జన్మలో ఎక్కకూడదని ఫిక్స్ అయిపోయినా నేను. ఇంకా జస్ట్ ఊరికట్ట తీసినాను కానీ వీడియో అది స్టార్ట్ అయినాక నేను కళ్ళు మూసుకొని నా పాటికి నేను ఉన్నాను చూడండి. అసలు చాలా ఇబ్బంది పడిపోయినా నేను. ఇంటికి వచ్చి పండుకొని నిద్రపోయినా జండు బామ్ రుద్దుకొని. అన్నం కూడా సరిగ్గా తినలే ఆ రోజు. అది తిరిగిన అది తిరగడం వల్ల తిరుగుతుంది చూడండి. ఇంకా నేను కళ్ళు మూసుకొని ఇంకా అసలు ఫోన్ కూడా పక్కన వేసిన.
చర్చి బాగా కనపడుతుందిలే.
ఇది వచ్చేసి రైలు రైలు ఎక్కుతున్నాను. రైలు పెద్దగా ఏం అనిపించలేదు, రైలు బాగానే అనిపించింది. అది బ్రేక్ డ్యాన్స్ కళ్ళు తిరిగినాయి అబ్బా. ఇది బాగా అనిపించింది రైలు, రైలు బాగా అనిపించింది.